బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తునిలో మొట్టమొదటి B I S hallmark mega A C showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే, అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్కారం, my media news కి స్వాగతం. నేను పుష్ప.
Tuni municipal commissioner A Venkatrao వైఖరికి నిరసనగా కౌన్సిలర్లు మూకుమ్మడిగా సమావేశం నుంచి వాకౌట్ చేశారు. చైర్పర్సన్ ఏలూరు సుధారాణి అధ్యక్షతన సోమవారం తుని మున్సిపల్ కౌన్సిల్ సాధారణ సమావేశం జరిగింది. ఐదో వార్డు కౌన్సిలర్ మర్రా సత్యవతి మృతికి సంతాపంగా కౌన్సిలర్లు రెండు నిమిషాలు మౌనం పాటించి శ్రద్ధాంజలి ఘటించారు. సమావేశం ప్రారంభంలో అజెండాలో అంశాలను చర్చించే సమయంలో కౌన్సిలర్లు జగదీష్, ఎస్కే క్వాజాతో పాటు పలువురు సభ్యులు మాట్లాడుతూ ఐదో వార్డు కౌన్సిలర్ మర్రా సత్యవతి మరణించిన రోజునే మున్సిపల్ అధికారులు అన్నా క్యాంటీన్ ప్రారంభోత్సవం చేపట్టడం సమంజసం కాదని, మానవతా దృక్పథంతో వాయిదా వేసి ఉండవలసిందని కమిషనర్పై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. కౌన్సిలర్ చనిపోయిన విషయాన్ని జిల్లా కలెక్టర్కు ఎందుకు తెలియజేయలేదని సభ్యులు ధ్వజమెత్తారు.
మీరు పైన కలెక్టర్ గారికి ఎవరికైనా తెలియపరిచారా?
ఇదేది స్టేట్ పాలసీని మేము ధిక్కరించకూడదండి.
మేము ఏదండి
మేము స్టేట్ పాలసీని వాయిదా వేయమని కానీ, అంటే గవర్నమెంట్ పాలసీ ఇది.
ధిక్కరించడం ఏంటండి? మానవత్వంగా మీరు చెప్పలేరా ధిక్కరించడం?
అది కాదు,
మేము దాన్ని వ్యతిరేకించట్లేదు.
గవర్నమెంట్ పాలసీని మేము ధిక్కరించకూడదు.
పేదలకు ఉపయోగపడేది అన్నా క్యాంటీన్. ఆ వార్డు కౌన్సిలర్ గా నేనున్నాను, నేను దాన్ని వ్యతిరేకించట్లేదు.
అది స్టేట్ వైడ్ పాలసీ.
మీ కమిషనర్ గా మీకు చెప్పవలసిన బాధ్యత ఉందా? మేము ఆ రోజు అంత్యక్రియలో పాల్గొన్నాం. మేము కౌన్సిల్ అందరూ ఎంత ఏడుస్తున్నాం మేము ఆ రోజు కౌన్సిల్లో.
అది గవర్నమెంట్ డిసిషన్ అండి, మా చేతిలో ఉంది చెప్పండి.
మీ మీకు చెప్పాలి కదా, మీ ధర్మం ఏంటి?
అది పెద్ద మన పెద్ద అధికారులు చేసిన నిర్ణయం అది, మా మా చేతిలో లేదు.
మీరు మీకు అడుగుతున్నాను నేను, నేను ఎవరిని ప్రభుత్వాన్ని మిమ్మల్ని అడుగుతున్నాను. మీకు రూల్ ఉంది ఏంటి?
నాకు పవర్స్ లేవని చెప్తున్నాను.
మీరు చెప్పే పవర్స్ లేవా మీకు?
నాకు లేదు.
ఒక ప్రజాప్రతినిధి చనిపోయిన కలెక్టర్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేరా మీరు?
నాకు నేను ఆత్మ నేను వాయిదాకి నా పవర్స్ లేవు.
వాయిదా కాదు, మీరు ఇచ్చారా లేదా ఇన్ఫర్మేషన్? మా కౌన్సిల్ చెప్పండి.
నా వాయిదాకి పర్మిషన్ నాకు
వాయిదాది చంద్రబాబు నాయుడు చూసుకుంటారు, పైన ప్రభుత్వం చూసుకుంటది. మీ రూల్ నాకు చెప్పండి.
అదే
ఒక ప్రజాప్రతినిధి కౌన్సిల్లో చనిపోయారని ఇన్ఫర్మేషన్ మీరు ఇచ్చారా?
ఈ దశలో కమిషనర్ మాట్లాడుతూ అన్నా క్యాంటీన్లు ప్రారంభించడం అనేది ప్రభుత్వ నిర్ణయమని, అందుకు అనుగుణంగానే తాము పనిచేశామన్నారు. అన్నా క్యాంటీన్ ప్రారంభోత్సవాన్ని వాయిదా వేసే అధికారం తనకు లేదని స్పష్టం చేశారు.
ఇది ఏంటంటే డేటు స్టేట్ వైడ్ మనం ఫిక్స్ చేశారు. అది అది మార్చడానికి మా చేతిలో పవర్స్ లేవండి. ఎందుకంటే అది స్టేట్ వైడ్ ఒక డేట్ ఫిక్స్ చేస్తూ మార్చి పదమూడు, అది సారీ ఆగస్టు పదమూడు అన్నారు, ముప్పై అన్నారు. కొన్ని కార్యక్రమాల వల్ల అక్కడ కొన్ని మున్సిపాలిటీలు ఏమో పూర్తి అవ్వలేదు, అందువల్ల యూనిఫామ్గా చే చేద్దామని అనుకున్నారు. ఆ విధంగా డేట్ ఫిక్స్ చేశారు. కాబట్టి అందుకే మేము లాస్ట్ టైం సరే డిన్నర్కి ఏర్పాటు చేసాం. ఎందుకంటే ఆ వేళ ఎట్టి పరిస్థితుల్లో కూడా ఓపెన్ చేయాలి అని ప్రభుత్వ ఆదేశాలు వచ్చాయి. దానికి అనుగుణంగానే మేము ఆ కార్యక్రమం ఏర్పాటు చేయబడింది. అంతే తప్ప ఇందులో మరొక ఉద్దేశం ఉండే లేదు.
అన్నా క్యాంటీన్ ఏర్పాటుకు కౌన్సిలర్ సభ్యులు ఎవ్వరూ వ్యతిరేకం కాదని, అయితే కౌన్సిలర్ చనిపోయిన రోజున ప్రారంభించడాన్ని తాము వ్యతిరేకిస్తున్నామన్నారు. ఈ దశలో సభ్యులకు కమిషనర్కు తీవ్ర వాగ్వివాదం జరిగింది. దీంతో కౌన్సిలర్లు తీవ్ర నిరసన వ్యక్తం చేస్తూ మూకుమ్మడిగా సమావేశం నుంచి వాకౌట్ చేసి బయటికి వెళ్లిపోయారు.
డిస్కషను ఈ కౌన్సిల్ మీటింగ్లో ప్రతి కౌన్సిల్ హాల్లో జరుగుద్దని చెప్పి ఎన్నడూ కూడా భావించలేదు. చాలా దురదృష్టకరం. ఏదేమైనప్పటికీ పాలకవర్గం సంబంధించిన ఒక దళిత కౌన్సిలర్గా ఆవిడ ఐదు సంవత్సరాలు సేవలు అందించి మరో ఐదు సంవత్సరాలు పూర్తవకుండానే ఆవిడ దైవాక్యం అయినందుకు మనందరం కూడా ముందుగా సంతాపం తెలియజేశాం. కనీసం అంటే ప్రభుత్వం ఈరోజు మొన్నటిదాకా మా ప్రభుత్వం ఉంది, ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఉంది. కానీ ఏ ప్రభుత్వం ఉన్నా ఏ ముఖ్యమంత్రి ఉన్నా కూడా మానవతా విలువలు అన్నాయి మనిషికి ఎప్పుడూ కూడా ఒకేలా ఉండాలని చెప్పి నేను మీ అందరికీ కూడా ఈ సభ దృష్టికి తీసుకొస్తున్నాను. మానవత్వంలో ప్రభుత్వానికి సంబంధం లేదు. ఇవాళ ఎజెండా చూశాను నేను మొన్న వచ్చినప్పుడు. కట్టసిగానైనా మొదటిది ఒక పాలక వర్గంలో ఒక టూ అండ్ హాఫ్ ఇయర్స్ సంబంధించి ఇంకా పదవీ కాలంలో కౌన్సిలర్కి ఈరోజు ఎజెండాలో మొదటి అంశంగా ఆవిడకి నివాళులు అర్పించే కార్యక్రమం పెడతారేమో అని చెప్పి ఎజెండాలో చెక్ చేయడం జరిగింది. కానీ ఏ కోసైనా కనపడలేదు. కిందన మా కౌన్సిల్ అందరూ కనీసం ఎజెండాలో ఈ పాయింట్ కనీసం నివాళులు అర్పించే కార్యక్రమం కూడా ఈ అధికారులు కానీ లేకపోతే మిగతా వాళ్ళు కానీ పెట్టకపోతే మనం ఇంతమంది కౌన్సిల్ సభ్యులుండి కనీసం మనం ప్రస్తావించకపోతే మనం ఆవిడకి గౌరవం ఇచ్చినట్టు కాదని చెప్పి మా కౌన్సిల్ సభ్యులు అందరం మేము అందరం కూడా డిసైడ్ అవ్వాల్సి వచ్చింది. మీరందరూ కూడా అడిగారు, యాక్చువల్గా అన్న క్యాంటీన్ గురించి మేము ఎప్పుడూ వ్యతిరేకం కాదు, పది మంది కడుపు నింపుతుంది, చాలా ఆనందదాయకం. కమిషనర్ గారు అంటున్నారు నాకు పవర్ లేదనో లేకపోతే ఒక రికార్డ్ సృష్టించాలనో లేకపోతే ఒక డెబ్బయో ఎనభయో ఓపెన్ చేసేయమనో తప్పులేదు. జనరల్గా ప్రతి చోట ఒకేసారి ఓపెన్ చేయాలని ప్రభుత్వాలు అనుకుంటే ఇవన్నీ కరెక్టే. విజయవాడలో వరదలు వచ్చి అన్నీ మునిగిపోయి కొట్టుకుపోయిన చోట కూడా అన్న క్యాంటీన్లు ఉన్నాయి. ఆ అన్న క్యాంటీన్ మనం ఓపెన్ చేశారా? ఆ అన్న క్యాంటీన్ ఓపెన్ చేయడం కాదు కదా, దాని జోలికి వెళ్ళలేదు. ఎందుకంటే అక్కడున్న పరిస్థితులు. మరి ఇక్కడున్న పరిస్థితి ఏంటి? మనం కనీసం ఇప్పుడు ప్రభుత్వ పెద్దలు మీ మాట ఆలకించలేకపోతే మీరు కూడా చేయ చేయలేనిది ఏమీ లేదు. ఒకవేళ మీరు చెప్పినా ఆలకించకపోతే ఏమీ మీరు చేయగలిగింది లేదు, మేము చేయగలిగింది లేదు, వాళ్ళ విజ్ఞతకు వదిలేస్తున్నాం. నేను ఉదాహరణకు చెప్తున్నాను, రాజకీయాలు అన్నవి ఇవాళ ఉండొచ్చు, రేపు ఉండొచ్చు, ఒక పార్టీలో ఇవాళ ఉండొచ్చు, రేపు పార్టీలు ఇంకోటి పోవచ్చు.